అందరికీ జయ శ్రీరామ్. మనం ఎలా తయారయ్యామంటే, ఎవరైనా సరే ఒక వ్యక్తి వారి గొప్ప వ్యక్తిత్వము, ఆదర్శవంతమైన వారి జీవన విధానము, వారి సదాలోచనలు, వారి సమాజం గురించి, ప్రపంచం గురించి, దేశం గురించి వారి వ్యూ లేదా దృష్టికోణము, వీటి మీద మనం శ్రద్ధ పెట్టి వాటిలో నుండి మనం ఏదైనా మంచి తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. అది చాలా చాలా గొప్ప విషయం కూడా. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ఎదుటి వారి వ్యక్తిగత విషయాల గురించే మనం ఎక్కువగా కూడా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. కానీ ఎంతసేపు ఉన్న సెలబ్రిటీలైనా, క్రీడాకారులైనా, రాజకీయ నాయకులైనా, ఎవరైనా సరే పాపులర్ అయిపోయిన వారి వ్యక్తిగత విషయాలు ఏమిటి, అవి బాగా తోడదాం, బాగా తెలుసుకుందాము, వీటి గురించే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. నిజంగా విఘ్నత ఉంటే, జ్ఞానం ఉంటే మనం చేయాల్సింది ఏంటంటే ఎవరిలో నుండైనా సరే ఒక ఆదర్శాన్ని, ఒక మంచి విషయాన్ని, ఒక మంచి ఆలోచనల్ని తెలుసుకోవడానికి, పంచుకోవడానికి, అది మంచిదైతే మనం దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తే నిజంగా వాళ్ళు మనకు కరెక్ట్గా ఉపయోగపడినట్టు, అలాంటి వాళ్ళని మనం కరెక్ట్గా ఉపయోగపెట్టుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అభిమానం అంటే అది. అభిమానం అంటే ఎంతసేపటికి పాపులర్ అయిన వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లో తలదూర్చి మాట్లాడటము, వీడియోలు చేయడం, కామెంట్లు పెట్టడం కాదు అభిమానం అంటే. ఎందుకు ఈ విషయం అంతా చెప్తున్నానంటే, శ్రీమతి రేణుదేశాయ్ గారు మీ అందరికీ సుపరిచితురాలే. శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య ఈవిడ. చాలా మంది ఈమెను ఏదో పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య అన్నట్లుగానే ఆ విధంగానే చూస్తుంటారు. వాళ్ళ ఇంటి విషయాలు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ సినిమాలు, వీటి గురించే వీడియోస్ వస్తూ ఉంటాయి. వీటి గురించే కింద కామెంట్లు పెడుతూ ఉంటారు. వ్యక్తిగత విషయాల గురించి సెలబ్రిటీస్ కాబట్టి ఎప్పుడు కూడా ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. కానీ అండి, ఈవిడ అసలు నిజంగా దేశానికి, సమాజానికి పనికొచ్చే గొప్ప పోస్ట్ ఒకటి పెట్టారు. నాకు చాలా ఆనందం కలిగింది తెలుసుకొని. ఇలాంటివి కదా అభిమానులు ఫాలో అవ్వాలి అనిపించింది. ఏం చెప్పాలంటే శ్రీమతి రేణుదేశాయ్ గారు సామాజికపరమైన అంశాల గురించి స్పందించడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. ఇప్పటికి ఎన్నోసార్లు సామాజికపరమైన విషయాల గురించి స్పందించారు ఆవిడ. హైడ్రా ప్రాజెక్ట్ విషయం గురించి కూడా ఆవిడ రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి పోస్ట్ చేశారు, సందేశం ఇచ్చారు, పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనుకుంటూ. ఇలాంటి సామాజికపరమైన అంశాల గురించి ఆవిడ ఎప్పుడూ కూడా వెరవదు, లేట్ చేయదు, మంచి మంచి పోస్టులు పెడుతూ ఉంటారు. అభిమానులు అవి అందిపుచ్చుకొని ఆ విధంగా మనం కూడా ఆచరించగలిగితే అది చాలా మంచి విషయం. వాళ్ళ వ్యక్తిగతమైన విషయాల జోలికి వెళ్లకుండా. ఆవిడ రీసెంట్గా పెట్టిన ఒక పోస్ట్ సారాంశం ఏంటో తెలుసా? మన దేశము, మన కుటుంబ భద్రత గురించి మీరు నిజంగా శ్రద్ధ వహిస్తే చైనాలో తయారైన చిన్న వస్తువును కూడా కొనడం మానేయండి. ఏదైనా కొనే ముందు లేబుల్ చదవడం ఇప్పటి నుంచైనా ప్రారంభించండి. చైనా ఉత్పత్తుల్ని కొనడం మానేశామని అందరికీ తెలిసేలా చేయండి. నేను ఇప్పటి వరకు ఆ దేశంలో తయారైన వాటిని కొన్నాను.
కానీ ఈ మధ్య ప్రతి వస్తువుపై ఉండే లేబుల్ని చదువుతున్నాను. అది చైనాలో తయారైంది అయితే కొనడం మానేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇది సుదీర్ఘమైన ప్రక్రియ. కనీసం ఇప్పటి నుండైనా ప్రారంభిద్దాం. మీరు కొనాలనుకునే వస్తువు ఎక్కడ తయారైందో తెలుసుకోండి. మన దేశాన్ని ఆదరిద్దాము అని ఆవిడ పోస్ట్లో రాసుకొచ్చారండి. అలాగే ఈ పోస్ట్ని అందరూ షేర్ చేయాలని కూడా ఆవిడ కోరారు. అంతేకాకుండా మనమందరము ఎక్కడో ఒక చోట దీన్ని ప్రారంభించాలి. మన దేశానికి, మన మాతృభూమికి మనం మద్దతు ఇవ్వకపోతే ఎవరిస్తారు? ఈ విషయాన్ని మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అర్థం లేని టీవీ రియాలిటీల షోల గురించి రూమర్స్ మాట్లాడుకోవడం కంటే మన దేశ పరిస్థితి గురించి చర్చించుకోవడం మొదలు పెడదాము అని తెలిపారు ఆవిడ. ఎంత గొప్ప విషయం అంటే, ఎంత ఆలోచించాల్సిన విషయం. నిజంగా ఇలాంటి విషయాలను షేర్ చేయాలండి. గుర్తుంచుకోండి, సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు, వాళ్ళు ఎంతమందిని చేస్తున్నారు, ఎంతమందికి విడాకులు ఇచ్చారు, ఏం జరిగింది వాళ్ళ జీవితాల్లో తొంగి చూడడము చాలా చాలా తప్పు. అది అసలు అనైతికమైన చర్య కూడా. అసలు అది అర్థం లేని విషయం, మనకు అనవసరం. నిజంగా అభిమానులు అంటే ఇలాంటి విషయాల గురించి మనం స్పందించాలి. ఇలాంటి విషయాల గురించి మనం కూడా పోస్టులు పెట్టాలి, ఆచరించాలి, 10 మంది తెలిసేలా చెప్పాలి. తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అని ఆన్లైన్లో కానివ్వండి, షాపుల్లో కానివ్వండి, ఎక్కడైపోయినా కూడా made in China, made in China, మొత్తం అంతా చైనా వస్తువులు కొనేస్తాము. బాగా ఫీచర్స్ ఎక్కువ, చీప్ క్వాలిటీ. అసలు మన దేశం నుండి ఎన్ని కోట్ల రూపాయలు శత్రు దేశమైన చైనాకి వెళ్తుందో తెలుసా? నిత్య జీవితంలో మనం వాడే ఎన్నో వస్తువులు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ప్రతి చిన్న చిన్న వస్తువులతో సహా అన్నీ కూడా మేడ్ ఇన్ చైనా. చైనా విపరీతంగా ఈ దేశంలోకి ఇంపోర్టెడ్ అవుతుంటే విపరీతంగా మనం కొంటున్నాం వీటిని. కోట్లాది రూపాయల మన ధనం మన దేశానికి ఉపయోగపడకుండా మనకి శత్రు దేశమైన చైనాకు వెళ్ళిపోతుంది. చైనా ఏం చేస్తుంది? మన శత్రు దేశాలకు మద్దతు ఇస్తుంది, మనకి మద్దతు ఇవ్వదు. ఇది భారతదేశ పౌరుడిగా ఉన్నందుకు మనకి కనీస కామన్ సెన్స్. మన దేశంలో తయారైనవి వీలైనంత వరకు కొనుక్కోవాలి. పోనీ మన మిత్ర దేశాల్లో తయారైనవి ఏమైనా ఉంటే ఓకే, వాటిని కూడా కొనుక్కోవాలి, పర్వాలేదు, ఫీచర్స్ బాగుంటే తక్కువ ధరకు వస్తుంటాయి. కానీ ఎంతసేపటికి మన జేబులో డబ్బులు ఆదా చేసుకోవాలి అనే ఆలోచనతోటి లేబుల్స్ చూడకుండా శత్రు దేశాలు, అలాగే మనమంటే గిట్టని మన దేశం మీదకే దాడికి వచ్చి కయానికి కాలు దువ్వే దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ కొనుక్కొని నిత్య జీవితంలో ఇంట్లో పెట్టుకుని మనం వాడుకుంటూ కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళకి సంపాదన మన దేశం నుండి పెడుతుంది, మన జేబుల నుండి పెడుతుంది, మన పర్సుల నుండి పెడుతుంది. మన దేశానికి ఉపయోగపడాల్సిన డబ్బు, మన దేశ భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం ఉపయోగపడాల్సిన డబ్బు, మన దేశ సైన్యం కోసం ఉపయోగపడాల్సిన డబ్బు చైనా వాడికి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చైనా ప్రొడక్ట్స్ కొనటము కంప్లీట్గా మనం బ్యాన్ చేయాలి. కొన్ని తప్పదు, కొన్నిట్లో ఏంటంటే ఇప్పుడు ఫోన్ కొన్ని ఉంటాయి, కొన్ని ఫోన్స్ లాంటివి మన దేశంవే, కొన్ని ఏమో వాళ్ళ దేశమే అందులో వాడతారు. అలాంటివి ఉంటే మనం ఏం చేయలేము. కానీ వీలైనంత వరకు చిన్న చిన్న వస్తువుల దగ్గరుండి నిత్య జీవితంలో పర్వాలేదు, ఇది వాళ్ళది కొనకపోయినా మంది కూడా కొనుక్కోవచ్చు అనిపించే ఏమైనా ఉంటే ఆల్మోస్ట్ మన దేశంలో తయారైన మనం వాడుకుందాం. శ్రీమతి రేణుదేశాయ్ గారు పెట్టిన పోస్టు ఖచ్చితంగా అందరూ ఆలోచించాల్సింది, ఆచరించాల్సింది, షేర్ చేసి 10 మందికి తెలియజేయాల్సింది. ఈ విషయంలో ఆమె నేను ఎంతో అభినందిస్తున్నాను, అభిమానిస్తున్నాను కూడా. ఆవిడ ఎంతో అందమైన నటి, అలాగే ఎంతో ఆదర్శవంతమైన ఆలోచనలు ఉన్నాయి ఆవిడకి సమాజం పట్ల, దేశం పట్ల కూడా. అలాంటి మహిళలు మన భారతదేశంలో ఉన్నందుకు, ఇలాంటి వ్యూస్ సమాజంతో షేర్ చేసుకుంటున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. సమాజ హితం కోసము ఆమె ఎప్పుడూ కూడా ఇలాంటి మంచి విషయాలు సోషల్ మీడియాలో పంచుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్.